హాయ్ అండి, అందరికీ నమస్తే. మేమైతే మా కులదేవత గుడికి వచ్చామండి. మా సొంతూరు. అమ్మవారి పేరు వచ్చేసి అంకమ్మ దేవర. ఈ అమ్మవారికి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొలుపులు కొలుస్తామండి. అలాగే ఎవ్వరం పొంగళ్ళు చేసుకున్నా కూడా మా గోత్రికులందరినీ పిలిచి పొంగళ్ళు చేసుకుంటాము. ఇంకా ఈరోజు వచ్చేసి మాకు వెంట వెంటనే రెండు సోదకాలు వచ్చినాయి అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అంతా శుద్ధి చేసి అమ్మవారికి అలంకారం చేసి పొంగళ్ళు చేసి పూజ అయితే చేసుకున్నాము. ఇంకా ఇట్లా పొంగళ్ళు చేసుకున్నప్పుడు అందరినీ పిలుచుకుంటాం అని చెప్పాను కదా, కుదిరిన వాళ్ళు వస్తారు. ప్రతిసారి అందరికీ కుదరదు కదా. ఈరోజైతే కొంతమంది అయితే వచ్చారండి, అందరేమీ రాలేదు. ఇంకా అమ్మవారికి శుద్ధి చేసేటప్పటికే నేను వచ్చేసానండి ఇక్కడికి. ఇంకా ఆ పైన ఉట్టి మీద ఉన్నారు కదా అసలు అమ్మవారు అయితే ఆమె. ఇంకా నేను అవన్నీ వీడియో తీద్దాం అనుకున్నా. అమ్మవారికి సంబంధించినవన్నీ ఆ ఉట్టి మీద ఉంటాయి అన్నమాట. ఇంకా అవన్నీ వీడియో తీస్తాను అంటే ఇంకా అట్లా ఉన్న అమ్మవారి వస్తువులు వీడియో తీయకూడదు, అందరికీ చూపించకూడదు అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవైతే నేను వీడియో తీయలేదండి. ఓన్లీ పూజ చేసుకోవటం, వచ్చిన వాళ్ళందరినీ చూపించడం వరకే నేను వీడియో తీశాను. ఇంకా వద్దు అన్నప్పుడు మనం చేయకూడదు కదా. ఇంకా అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అంటండి. అమ్మవారికి సంబంధించిన కథ కూడా ఉందంట, అంటే నిజంగా జరిగిన విషయాలు అవి కూడా నేను ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటానండి. అమ్మవారి గురించి నాకు ఇప్పుడు చెప్పటానికి పూర్తిగా నాకు కూడా తెలియదు, నేను తెలుసుకొని చెప్పాలి. ఎందుకని మీ పెళ్ళ ఇన్ని సంవత్సరాలు అయింది, మీ కులదేవత అంటున్నారు, మీకెందుకు ఇప్పటి వరకు మీకు తెలియదు తులసి అని మీరు అంటారేమో. ఎందుకంటే మా పెళ్ళప్పటికే మా అత్తయ్య వాళ్ళు ఈ ఊర్లో లేరండి, వేరే చోట ఉన్నారు. అంతేకాకుండా మా అత్తయ్యకి పూజ చేసే అలవాటు లేదు. ఇంకా చెప్పాలి అంటే కనీసం దేవుడి ప్రసాదాలు కూడా వాళ్ళు తినరు అనమాట. అలా అని నేను చేసుకుంటాను అంటే వాళ్ళు వద్దు అనరు. నాకైతే పూజలు చేసుకోవటం చాలా ఇష్టం. ఇంకా నాకు ఎప్పుడు చెయ్యొద్దు అని ఏమీ అనలేదండి. ఇంకా నేను ఇప్పుడిప్పుడు నేను ఈ గుడికి కూడా వస్తున్నాను కాబట్టి ఇంకా అమ్మవారి గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే మా కులదేవత కాబట్టి నా పిల్లలకి వాళ్ళ పిల్లలకి అట్లా ముందు తరాలకి తెలియాలి మన గ్రామ దే కులదేవత కాబట్టి. అందుకోసం నేను ఖచ్చితంగా అమ్మవారి గురించి తెలుసుకొని నా పిల్లలతో పాటు మీకు కూడా షేర్ చేసుకుంటానండి, మీతో కూడా.
అక్షయ
చూడండి, ఇంకా కొంతమందే వచ్చారు, అందరేం రాలేదండి. ఇంకా మేము పూజ చేసుకోవటం అయిపోయి ఇంక ఇట్లా కొంతసేపు అందరం సరదాగా కబుర్లు చెప్పుకొని భోజనం చేసి వచ్చేసామన్నమాట.
వస్తా.
ఇంకా అమ్మవారిని నేను దగ్గరగా చూపించుదాము అంటే ఇంకా అందరూ పూజ చేసుకుంటా ఉన్నారు. ఇంక ఇందాక కుదరలేదనమాట. ఇంక ఇప్పుడైతే దగ్గరగా చూపించుతాను చూడండి.
చూడండి, దగ్గరగా చూపించుతున్నాను. ఇంకా అమ్మవారికి ఐదు సంవత్సరాలకు ఒకసారి కొలుపులు కూడా కొలుస్తారండి. అప్పుడైతే మాత్రం ప్రతి ఒక్కళ్ళు వచ్చి అమ్మవారికి ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఉన్నంతలో పసుపు, కుంకుమ, బట్టలు, గాజులు అమ్మవారికి అన్నీ తెచ్చి పెట్టుకొని పూజ చేసుకుంటారనమాట. చూడండి అమ్మవారు ఎంత కళగా ఉన్నారు. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.